నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మధుర గాయని లక్షీ పురస్కార గ్రహీత భగవద్గీత నిరంతరం పారాయణ చేస్తూ పలువురికి ఆన్లైన్లోనూ పాఠశాలల్లోనూ భగవద్గీత పాఠాలు చెబుతూ ఆంధ్రప్రదేశ్ నలుమూలల ఉన్న విద్యార్థులకు భాగవత, రామాయణ కథలను వినిపిస్తున్న జొన్నలగడ్డ మాధవి ఈ రోజు మైసూర్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ చేతుల మీదుగా బంగారు పతకం, ప్రశంసాపత్రం అందుకున్నారు. దుర్మార్గపు వైసీపీ పాలన అంతమవ్వాలనే కసితో ప్రజలు ఓట్లు వేశారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు రాష్ట్ర అధికార ప్రతినిధి గొర్రెపాటి గోపీచంద్, తెలుగుదేశం పార్టీ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి ఫణికుమార్లు శనివారం సిడింబి అగ్రహారంలో గొర్రెపాటి గోపీచంద్ నివాసం వద్ద పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ప్రజలు విసుగెత్తిపోయారన్నారు. దుర్మార్గపు వైసీపీ పాలన అంతమవ్వాలనే కసితో ప్రజలు ఓట్లు వేశారన్నారు. ఎన్డీఏ కూటమికి వస్తున్న సర్వేల ప్రభంజ, కౌంటింగ్ ఏజెంట్లు కూడా దొరకని పరిస్థితిలో వైసీపీ ఉందన్నారు. జూన్ నాలుగవ తేదీన ఎన్డీఏ కూటమి గెలిస్తే వైసీపీని జగన్మోహన్ రెడ్డి మూసేస్తాడా అని ప్రశ్నించారు. వైసీపీ ఓటమి ఖాయమని అధిక శాతంతో పోలైన ఓట్లతో తేలిపోయింది అన్నారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు, వైసీపీ క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ ఓడిపోతున్నారన్నారు. పాత ఫైల్స్ను ధ్వంసం చేస్తున్న అంశంపై తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. వైసీపీ జోనల్ ఇన్ఛార్జీలే ఓడిపోతామని చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాడు అని అన్నారు. అందుకే దేశం మొత్తం మన రాష్ట్రం వైపు చూస్తున్నారన్నారు. ఈ నెల పద్దెనిమిది తేదీ నుంచి ఎలకూరు గ్రామంలో శ్రీ భ్రమరాంబ సమేత చెన్న మల్లేశ్వరస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను ప్రారంభించనున్నట్లు ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త కాశీనాథుని నాగేశ్వరరావు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదిన ధ్వజారోహణం చిన్నాపురం వాస్తవులు జన్ను నారాయణరావు సమర్పించు సిద్ధు ఆదంబి సంవాదం ఉంటుందని పేర్కొన్నారు. పంతొమ్మిదిన వేద పఠనం, సహస్రనామార్చన, హరికథా కాలక్షేపం, రాత్రి తొమ్మిది గంటలకు వేదాంతం రాధేశ్యాం బృందం వారిచే భక్త ప్రహ్లాద నాటకం ఉంటుందని తెలిపారు. ఈ నెల ఇరవైన హరికథా కాలక్షేపం, రాత్రి ఏడు గంటలకు విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ వారిచే విశ్వదాత అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుందన్నారు. పలు రంగాల్లోని వ్యక్తులకు ఈ అవార్డులను ప్రదానం చేయనున్నట్లు తెలిపారు.
ఇరవై ఒకటవ తేదీన వేదపఠనం, రాత్రి ఏడు గంటలకు జగజ్యోతి, రాత్రి తొమ్మిది గంటలకు భ్రమరాంబ చెన్న మల్లేశ్వర నాట్యమండలి మాచిరాజు రాధాకృష్ణ సమర్పించు సత్య హరిశ్చంద్ర నాటకం ఉంటుందని, రాత్రి రెండు గంటలకు స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. ఈ నెల ఇరవై రెండున రాత్రి తొమ్మిది గంటల నుంచి వీరభద్రస్వామి వీధిపళ్ళెం కార్యక్రమం అనంతరం రాత్రి పది గంటలకు స్వామి రథోత్సవం ఉంటుందన్నారు.